ఈరోజు వీడియోలో School Performance Evaluation Tool దీంట్లో సోషల్ ఆడిట్ సర్వేని ఎలా కంప్లీట్ చేయాలి అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా ఈ యొక్క యాప్ లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోగానే మనకి స్క్రీన్ మీద ఎలా కనబడుతుంది, యూజర్ నేము, ఈమెయిల్, పాస్వర్డ్ అని చెప్పేసి, అట్లాగే ఫర్గాట్ పాస్వర్డ్ అని చెప్పేసి. సో ఇప్పటివరకు దీనికి సంబంధించి అకౌంట్ క్రియేట్ చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కింద not registered yet or sign up అని చెప్పేసి మనకు ఒక ఆప్షన్ ఉంది. మొదటిసారి రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మొదటిసారి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం కింద ఉన్నటువంటి not registered yet or sign up అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి ఈ యొక్క School Performance Evaluation Tool ఈ యాప్లో ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకొని మనం క్రియేట్ చేసుకున్నటువంటి యూజర్ నేము, పాస్వర్డ్ ఏదైతే ఉందో దాంతో మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు సైన్ అప్ ఎలా అవ్వాలి అనే విషయం గురించి ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. Not yet registered sign up అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి స్క్రీన్ ఎలా కనబడుతుంది. దీనిలో ఇక్కడ ఫస్ట్ కాలం వచ్చేసరికి ప్లీజ్ ఎంటర్ యూడైస్ అని చెప్పేసి ఉంది. స్కూల్ యొక్క యూడైస్ కోడ్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ప్లీజ్ ఎంటర్ నేమ్, టీచర్ యొక్క నేమ్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. తర్వాత వచ్చేసరికి please enter mobile number, teacher యొక్క పైన ఎవరైతే టీచర్ నేమ్ ఎంటర్ చేసామో వారి యొక్క మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. Please enter my email, concern school యొక్క స్కూల్ ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ప్లీజ్ ఎంటర్ పాస్వర్డ్, ఈ సైట్లోకి లాగిన్ అవటానికి కొత్తగా పాస్వర్డ్ క్రియేట్ చేసుకోమని చెప్పేసి చెప్తున్నారు మనకి. కొత్త పాస్వర్డ్ వచ్చేసరికి అది కాంబినేషన్ ఎలా ఉండాలి అంటే capital letters, small letters, numbers, special characters, ఈ నాలుగు కాంబినేషన్తో ఉన్నటువంటి ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ మనం క్రియేట్ చేసుకోవాలి. పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే పాస్వర్డ్ని కన్ఫర్మ్ పాస్వర్డ్ కాలంలో సేమ్ పాస్వర్డ్ని ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ కింద కనబడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో ఆ క్యాప్చా కోడ్ని ఇక్కడ ఉన్నటువంటి ఎంటర్ క్యాప్చా కోడ్ మీద ఎంటర్ చేసి ఇక్కడ ఉన్న సైన్అప్ అనే ఆప్షను, ఈ యొక్క సైన్అప్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. సైన్అప్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఇప్పుడు మొదటిసారిగా మనం రిజిస్టర్ అయినట్టు లెక్క. అంటే ఇప్పుడు ఏవైతే క్రెడెన్షియల్స్ మనం క్రియేట్ చేసుకున్నామో ఇదే క్రెడెన్షియల్స్తో మళ్ళీ మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు not registered yet sign up అనే ఆప్షన్ ద్వారా మనం క్రియేట్ చేసుకున్నటువంటి క్రెడెన్షియల్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఇక్కడ user name, email ID enter చేసి పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి.
లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి మన స్కూల్ యొక్క యూడైస్ కోడ్ ఏదైతే ఉందో యూడైస్ కోడ్ కనబడుతుంది. ఆ తర్వాత కింద ఉన్నటువంటి నెక్స్ట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. నెక్స్ట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి ఇక్కడ మళ్ళీ కొన్ని డీటెయిల్స్ అడగడం జరుగుతుంది. దానిలో వచ్చేసరికి ఫస్ట్ ఎంటర్ ఎన్యూమరేటర్ నేమ్, అంటే స్కూల్ యొక్క ఎస్ఎంసి చైర్మన్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వారి యొక్క కాంటాక్ట్ నెంబర్, మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఎంటర్ కాంప్లెక్స్ నేమ్, మన స్కూలు ఏ స్కూల్ కాంప్లెక్స్ పరిధిలోకి వస్తుందో ఆ యొక్క కాంప్లెక్స్ నేమ్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. తర్వాత ఎంటర్ కాంప్లెక్స్ యూడైస్ కోడ్, మన స్కూలు ఏ కాంప్లెక్స్ పరిధిలోకి వస్తుందో ఆ స్కూల్ని మనం ఎంటర్ చేస్తాం కదా, ఆ స్కూల్ యొక్క యూడైస్ కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ ఎంటర్ ప్రిన్సిపల్ నేమ్, ఇక ఆ తర్వాత మన స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో, అంటే టీచర్, మనం ఇందాక రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి టీచర్ ఎవరైతే ఉన్నారో వారి పేరు ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసి కింద సెలెక్ట్ మీడియం వచ్చేసరికి మొత్తం ఇంగ్లీష్ మీడియమే కాబట్టి ఆటోమేటిక్గా ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. సెలెక్ట్ లొకేషన్ టైప్ అని చెప్పేసి ఉంది మనకి ఇక్కడ. ఈ లొకేషన్ టైప్లో సిటీ అయితే సిటీ, విలేజ్ అయితే విలేజ్, దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే enter total number of male teachers, మన స్కూల్లో మొత్తం ఉన్నటువంటి మేల్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తాము. తర్వాత enter total number of female teachers, స్కూల్లో ఉన్నటువంటి female teachers total number enter చేస్తాము. Enter total number of male students, మొత్తం స్కూల్లో ఉన్నటువంటి బాయ్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క టోటల్ స్ట్రెంగ్త్ ఎంతైతే ఉందో ఆ ఫిగర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత enter total number of female students, female students యొక్క టోటల్ స్ట్రెంగ్త్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. Next total number of class rooms, present మన స్కూల్లో వాడుకలో ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ క్లాస్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎంటర్ చేస్తాము. అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత డిఫాల్ట్గా మన యొక్క స్కూల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్టార్ట్ ఆడిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి ఇక మనం ఆడిట్ ఏదైతే ఉందో ఆడిట్ని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. స్టార్ట్ ఆడిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి ఆడిట్ అనేది వచ్చేసరికి మొత్తం 6 భాగాలుగా ఉంది. ప్రతి భాగంలో కూడా మనకి ఇక్కడ స్లాష్ తర్వాత ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్, ఈ టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే ఇది మనకి గ్రీన్ కలర్లో రావటం జరుగుతుంది అనమాట. సో కాబట్టి ఒక్కొక్క దాన్ని మనం కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్ అని చెప్పేసి ఇక్కడున్న యారో మార్క్ మీద మనం ప్రెస్ చేయాలి. దాంట్లో మనకి 5 ఉన్నాయి: observation, HM, students, teacher, parent. ఒక్కొక్క దాన్ని కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రజెంట్ ఫస్ట్ వన్ వచ్చేసరికి అబ్జర్వేషన్. దీని మీద ప్రెస్ చేస్తే ఈ అబ్జర్వేషన్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ప్రతిదానికి ఇది సర్వే కాబట్టి మనకి 4 ఆప్షన్స్ ఉంటాయి. 4 ఆప్షన్స్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏమో లీస్ట్ తెలియజేస్తుంది, ఫోర్త్ వన్ వచ్చేసరికి ఏమో హయ్యెస్ట్ తెలియజేస్తుంది అనమాట. సో కాబట్టి జాగ్రత్తగా ప్రతి క్వశ్చన్కి ఉన్నటువంటి ఆప్షన్స్ చదువుకొని ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో school boundary wall and school gate condition. అసలు ఆ స్కూల్కి ఎటువంటి వాల్ కానీ లేకపోతే గేట్ కానీ లేకపోతే no boundary wall for school select చేసుకుంటాము. లేకపోతే స్కూల్ బౌండరీ వాల్ ఏదైతే ఉందో అది అన్ని వైపులా ఉంది అనుకుంటే కనుక ఫోర్త్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. ఆ తర్వాత next kitchen shed. Kitchen shed మనకి యూజబుల్ గుడ్ కండిషన్లో ఉంటే నెంబర్ 4 అని, లేకపోతే నెక్స్ట్ అసలు కిచెన్ షెడ్ లేకపోతే నెంబర్ 1 అని సెలెక్ట్ చేసుకుంటాం. ఈ విధంగా ప్రతిదానికి కూడా మీ స్కూల్లో ఉన్నటువంటి కండిషన్ ప్రకారము ఏదైతే ఉందో దాని ప్రకారము మనం సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. అన్ని స్కూల్లో అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు. మీకున్నటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారము ప్రతిదీ కూడా సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళి మనం వన్ బై వన్ స్టెప్ వైజ్గా ఈ యొక్క సర్వే ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు అబ్జర్వేషన్లో మొత్తం అన్నీ అయిపోయాయి. ఆ తర్వాత నెక్స్ట్ హెచ్ఎం ఏదైతే ఉందో దానిలో కూడా సేమ్ మళ్ళీ చదువుకోవడం, కొన్ని అక్కడక్కడ మనకి రిపీట్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ స్టూడెంట్స్కి సంబంధించి కూడా క్వశ్చన్ ఏదైతే ఉందో క్వశ్చన్ చదువుకోవటము, ఇచ్చినటువంటి నాలుగిట్లో మీ స్కూల్ యొక్క కండిషన్కి ఏదైతే సూటబుల్లో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ టీచర్కి సంబంధించిన సర్వే కూడా క్వశ్చను మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్. ఆ తర్వాత పేరెంట్, సేమ్ దీనిలో కూడా మనకు ఉన్నటువంటి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ accessibility of clean drinking water and RO in campus, నాడు నేడు స్కూల్లో అన్నింటిలో కూడా ఉంది కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకుంటాం. ఇలా ప్రతి దాంట్లో కూడా మనకు ఉన్నటువంటి ఆరిట్లో కూడా ప్రతి దానికి ఇలా టిక్ మార్క్ వస్తే దానికి సంబంధించిన సర్వే మనం కంప్లీట్ చేసినట్టు. ఇప్పుడు బ్యాక్ రాగానే మనం 20కి 20 ఆన్సర్ చేస్తాం కాబట్టి ఈ లైన్ మొత్తం కూడా మనకి ఫిల్ అయ్యి ఇలా టిక్ మార్క్ వస్తుంది. సో ఆ తర్వాత next second one student academic and access markers, co curricular, vocational, same ఇవన్నీ కూడా సేమ్ అట్లాగే ప్రతిదాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. దానికి తగినట్టు ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో మీ యొక్క స్కూల్ కండిషన్కి తగినవి ఏవైతే ఉన్నాయో వాటిని మనం సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు రెండోది కంప్లీట్ అయింది. నెక్స్ట్ అట్లాగే థర్డ్ వన్.
సో ప్రతి దాంట్లో కూడా సర్వేకి సంబంధించినటువంటి క్వశ్చను, ఆ క్వశ్చన్కి ఉన్నటువంటి ఆప్షను, మీ స్కూల్ యొక్క కండిషన్ ఏదైతే ఉందో దానికి తగిన విధంగా ప్రతిదాన్ని సెలెక్ట్ చేసుకుని మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా అన్నీ కూడా టిక్కులు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బ్యాక్ బటన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి అది కంప్లీట్ అయిందో లేదో ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకుంటాము. ఇలా అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే మన సర్వే ఏదైతే ఉందో దాన్ని సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి దాన్ని కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ 4 కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ తర్వాత టీచర్ పెర్ఫార్మెన్స్. ఇక లాస్ట్ వన్ వచ్చేసరికి లాస్ట్ వన్ దాంట్లో కూడా అన్నీ కూడా మనం వన్ బై వన్ చూసుకొని మన యొక్క స్కూల్ కండిషన్కి ఏది సూటబుల్లో కాదో చూసుకొని దాన్ని బట్టి ఈ సర్వే ఏదైతే ఉందో సర్వేని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా అన్నీ కూడా మనం వన్ బై వన్ ప్రతి క్వశ్చన్ కూడా సర్వే సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కింద ప్రివ్యూ ఉంటుందన్నమాట. మనం సబ్మిట్ చేసినటువంటి సర్వేకి సంబంధించి అన్ని క్వశ్చన్లకి మనం పెట్టినటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం మన యొక్క ప్రివ్యూలో కిందకు వచ్చేసరికి వ్యూ మోర్ అని చెప్పేసి ఉంది. ఈ యొక్క వ్యూ మోర్ మీద ప్రెస్ చేస్తే మనం ఏవైతే పెట్టామో అవన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. కావాలంటే వీటిని మళ్ళీ మనం ఎడిట్ చేసుకోవాలి అంటే ఇక్కడ పెన్సిల్ అనే ఒక బటన్ ఉంది, అంటే ఇది ఎడిట్ బటన్ అనమాట. మళ్ళీ మనం పెట్టినటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ఎడిట్ చేసుకోవచ్చు. లేదా మొత్తం కరెక్టే అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయొచ్చు. సర్వే ఆ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి ఓకే అని చెప్పేసి మనకి చూపిస్తుంది. ఆ ఓకే అని మనకి చూపించిందంటే మన సర్వే కంప్లీట్ అయినట్టు. ఆ తర్వాత మనకి ఇక్కడ డాష్ బోర్డ్ పక్కనే ఉన్నటువంటి 3 గీతలు ఏదైతే ఉన్నాయో వాటి మీద ప్రెస్ చేస్తే మన యొక్క సర్వే, మనం సబ్మిట్ చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో అవి మై సర్వేలో ఉంటాయి. ఈ యొక్క my survey press చేయగానే మనం సబ్మిట్ చేసినటువంటి సర్వే మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇంకా నేను సబ్మిట్ చేయలేదు కాబట్టి ఇక్కడ నో సర్వే అవైలబుల్ అని చెప్పేసి కనబడుతుంది.
వన్స్ మనం ఫైనల్ సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మనం సబ్మిట్ చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో అది మనకి ఇక్కడ కనబడుతుంది అనమాట. అయితే బిఫోర్ సబ్మిట్ మనకి ఎన్నిసార్లు అయినా మనం ఎడిట్ చేసుకోవచ్చు, కానీ వన్స్ ఒక్కసారి కనుక సబ్మిట్ చేస్తే ఎడిట్ చేసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి జాగ్రత్తగా వన్ బై వన్ ఒక్కొక్కటి చూసుకొని సర్వే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా సోషల్ ఆడిట్ యొక్క సర్వే ఏదైతే ఉందో దాన్ని మనం అన్నీ ఒకదానికొకటి మొత్తం కూడా చూసుకొని ఫైనల్ సబ్మిషన్ చేయొచ్చు. దీనికి సంబంధించినటువంటి లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను.